మటన్ కీమా వండుకునే విధానం: మటన్ని ముందుగా శుభ్రంగా కడుక్కుని గిన్నెలో పెట్టుకోవాలి. ఒక కళాయిలో నూనె పోసి వేడవుతుండగా మనము ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, పొడి మసాలా, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు అన్నిటినీ ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె కాగినాక మనం ముందుగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు నూనెలో వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేగినాక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని నూనెలో వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు ఎర్రగా వేగాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నూనెలో వేగి తర్వాత మనం దీంట్లోకి కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. ఒక రెప్ప కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి వేయించుకుంటున్నాం. కొత్తిమీర దించే ముందు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం శుభ్రంగా కడిగి పెట్టుకుని ఉంచుకున్న మటన్ కీమాని దీంట్లో వేసుకుని తిప్పుకోవాలి. మనం నూనెలో వేసి తిప్పుకుంటూ ఉండాలి. దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకున్నాం. ఇప్పుడు అర స్పూన్ పసుపు కూడా వేసుకుని తిప్పుకోవాలి. దీంట్లో నీరు ఎగిరిపోవాలి మటన్లోది. ఇప్పుడు కారం వేసుకోవాలి. మటన్ కీమా ఎర్రగా వేగింది. ఇప్పుడు దీంట్లో మనం పొడి మసాలా కూడా వేసి వేగినాక ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. ఇది పొడి మసాలా తిప్పుకున్నాక మనం ఒక్క గ్లాస్ నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకోవాలి. మటన్ కీమా నీరంతా ఎగిరిపోవాలి. మటన్ కీమా రెడీగా ఉంది. ఇలా చేసి ఇంట్లో అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు.